నెల్లూరు జిల్లా సంగమండలం పెరమన జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదంలో నెల్లూరు రూరల్ పరిధిలోని పదిహేడవ డివిజన్ ఆకుతోట బాబానగర్ అరుంధతివాడకు చెందిన తాళ్లూరు శ్రీనివాసులు, తాళ్లూరు రాధాలు మృతి చెందారు. ఈ విషయం తెలుసుకున్న రూరల్ టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి బాబానగర్లోని వారి నివాసానికి వెళ్లి శ్రీనివాసులు, రాధా భౌతిక కాయాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన బాధిత కుటుంబ సభ్యులను పరామర్శించారు. బాధిత కుటుంబానికి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డితో పాటు తాను అన్ని విధాలుగా అండగా ఉంటామని భరోసా కల్పించారన్నారు. ఈ కార్యక్రమంలో కోటంరెడ్డి వెంట రాష్ట్ర టీడీపీ కార్యదర్శి జెన్ని రమణయ్య, నెల్లూరు రూరల్ నియోజకవర్గం టీడీపీ ఎస్సీసెల్ అధ్యక్షుడు అరవ శ్రీనివాసులు, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఇన్ఛార్జ్ దాట్ల చక్రవర్ధన్ రెడ్డి, పదిహేడవ డివిజన్ టీడీపీ అధ్యక్షుడు ఊటుకూరు దత్తాత్రేయ, టీడీపీ నాయకులు అజయ్, గుంజి శ్రీనివాసులు, చెంచురామయ్య, బుజ్జమ్మ తదితరులు పాల్గొన్నారు.
చాలా బాధాకరమైన విషయం. ఏదైతే నిన్నటి రోజున సంఘం దగ్గర యాక్సిడెంట్ జరిగిందో ఆ ప్రమాదంలో నెల్లూరు రూరల్కి సంబంధించిన ఇద్దరు వ్యక్తులు కానీ, జిల్లాకు సంబంధించిన మిగతా ఐదుగురు కానీ చనిపోవడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే వారి బంధువులు హాస్పిటల్లో ఉండగా చూడడానికి పోయేటప్పుడు ఈ విషాద సంఘటన జరగడం కూడా కలిచివేసింది. శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు ఆదేశాల మేరకు అదేవిధంగా ఆయన విజయవాడలో ఉన్నారు, లేదంటే ఆయన వచ్చిండేవాళ్ళు. తప్పకుండా ప్రభుత్వం నుంచి ఏదైతే సహాయం రావాలో దాన్ని తప్పకుండా వచ్చే విధంగా మా వంతు కృషి చేస్తామని తెలియజేస్తూ, అదేవిధంగా ఎవరైతే చనిపోయినారో వాళ్ళకి ఒక బిడ్డ కూడా ఉన్నాడు, కొడుకు స్కూల్లో చదువుతున్నాడు. దానికి సంబంధించి ఎమ్మెల్యే గారి ఆఫీస్ నుంచి వ్యక్తిగతంగా మా వంతు సహాయ సహకారాలు ఉంటాయని కూడా వారి బంధువులందరికీ కూడా తెలియజేశాం. ఆ దేవుడు వారి వారికి మరింత మనస్సైద్యాలను కూడా మన మనస్సైద్యాన్ని ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.